Entrance వచ్చేసి ఇక్కడ ఉంటుంది, చూస్తున్నారా? కాస్త లోతుకి వెళ్ళాలి అవతల వైపు. మనం ఇక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అటువైపు చూపిస్తారు. ఇలా లోతుకి నడుచుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారా? ఇలా అయితే గుండం అవతల వైపుకి వెళ్ళాలి మనం. Hi friends, welcome to my channel Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి రామగుండంలో ఉన్నాం. ఈ రామగుండం అనే పేరు వచ్చేసి రాముడు వనవాస టైంలో సమయంలో ఈ యొక్క ప్రదేశంలో అయితే కొంతకాలం ఉండడం జరిగింది. ఇక్కడ దాదాపు నూట ఎనిమిది గుండాలు అయితే ఏర్పడ్డాయి. ఆ నూట తొమ్మిదోది అతిపెద్ద గుండమే ఈ యొక్క రామగుండం. ఇలా ఈ పేరైతే వచ్చింది. ఇక్కడ రా రాముడే కాదు, పాండవులు సైతం ఇక్కడ వనవాసం అయితే చేయడం జరిగింది. ఆ సమయంలో వారు ఆ ఉపయోగించిన వస్తువులు అవన్నీ ఇక్కడ గుహలో అయితే పైన పెట్టడం జరిగింది. ఆ గుహ కూడా పైకి వెళ్ళి చూపిస్తా. ముందుగా ఇక్కడైతే మీకు గుండాలు అయితే చూపించడం జరుగుతుంది. ఇవన్నీ స్వయంగా ఏర్పడినటువంటి రాముని సమయంలో గుండాలు. మరియు ఇక్కడ నుంచి మనం మీదికి వెళ్తే రాముని పాదాలు అనేటివి ఉంటాయి. ఐదు పాదాలు ఉంటాయి. ఐదో పాదం రాక్షసుని తొక్కడంతో సగంగా ఉంటుంది. ఆ ఒక పాదం కూడా పైకి వెళ్ళినాక చూపిస్తా. ఇప్పుడైతే మీకు మొత్తం చూపిస్తా. ఇంకా నాగదేవతలు మరియు ఆ రాములు వారు, లక్ష్మణుడు మరియు సీతాదేవి స్నానం చేసిన గుండాలు, ఇవన్నీ గుండాలు అయితే నేను ఇప్పుడు ఒకదాని వెనకొకటి అయితే చూపించబోతున్నా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరియు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇక్కడ పైకి వెళ్తే యమగోళం అని ఉంటుంది. అది చూడడానికి రెండు కండ్లలాగా ఉంటుంది. దాని నుంచి ఏడు సార్లు అటు ఇటు వీదితే పాపాలన్నిటి పోతాయని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ యొక్క ప్రదేశంలో ఋషులు మునులు వారైతే ఆ స్నానం ఆచరించేవారట. అవన్నీ పైకి వెళ్ళినాక చూపించబోతున్నా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తానికైతే ప్రయత్నం చేయండి. ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇంట్రడక్షన్లో అయితే మనకి ఇప్పుడు కాలభైరవ విగ్రహం అయితే కనిపిస్తుంది, చూడవచ్చు. చూస్తున్నారుగా, ఇది వచ్చేసి కాలభైరవుని విగ్రహం ఎంట్రన్స్లో. ఇక్కడ నుంచి మనం కాస్త మీదికి వెళ్తే మనకు మిగతా దేవాలయాలు అయితే కనిపిస్తాయి. ఇటువైపు చూస్తే రైట్ సైడ్లో మీరు చూడవచ్చు, చూస్తున్నారుగా. ఈ ప్రాంతంలోనే
సీతారాములు.
చాలాసేపు అయితే ఉండేవారట, చూడొచ్చు. ఇప్పుడు మనం ముందుకెళ్దాం. ఇప్పుడు మనం ముందుకైతే వెళ్తున్నాం, చూడవచ్చు. వర్షాకాలం కాబట్టి సూపర్బ్ ఉంటుంది, ప్రతి ఒక్క గుండం నిండా నీళ్లు. ఇక్కడ మీరు చూస్తే శివలింగం చూశారు కదా, ఇది రాముల వారు స్వయంగా తన చేతులతో ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఇది, చూడొచ్చు. ఇక్కడ చాలా దేవుళ్ళు రాతికి అయితే చెక్కడం జరుగుతుంది, అవి మీరు ఇక్కడ చూడొచ్చు. చూస్తున్నారా, నందీశ్వరుడు మరియు ఇక్కడ వినాయకుడు మరియు అమ్మవారు. ఇక్కడ చూడొచ్చు అమ్మవారి విగ్రహం. ఇలా అయితే మనం ముందుకు వెళ్ళాలి, ఇంకా మరిన్ని ఉంటాయి, అవి ఇటువైపు నుంచి వెళ్దాం. ఇక్కడ మీకు మెట్లు కూడా ఉంటాయి, పైకి వెళ్తున్నారు కదా. అయితే ఇక్కడ మీరు గమనిస్తే మీరు ఇక్కడ చూడవచ్చు, విగ్రహాలు మొత్తం బండకే చెక్కారు, చెక్కడం అయితే జరిగింది. ఇక్కడ నాగదేవతల విగ్రహాలు.
మా దోస్తు.
ఇప్పుడైతే మనం మూడు ముఖ్యమైన గుండాలను అయితే చూడబోతున్నాం. నా బ్యాక్డ్రాప్లో కనిపిస్తుంది కదా, ఈ మూడు గుండాలకు ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ గుండంలో మీరు చూస్తున్నారు కదా, దీన్ని పాలగుండం అని అంటారు. ఇందులో లక్ష్మణ దేవుడు అయితే ఇక్కడ లక్ష్మణుడు స్నానం చేసేవారు. ఈ పక్కన మీరు చూస్తే కన్యగుండం అని కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఈ కన్యగుండంలో సీతాదేవి అమ్మవారు స్నానం చేసేవారు. ఆ లాస్ట్కి మీరు చూస్తే జీడిగుండం అని కనిపిస్తుంది చూడండి. ఆ జీడిగుండంలో రాములు వారు అయితే స్నానం చేసేవారు. రామలక్ష్మణ సీతాదేవులు వారు ఆ ఈ యొక్క గుండాలలో స్నానం అయితే ఆచరించేవారు. ఆ గుండాలు ఇవే. పైనుంచి చూడొచ్చు వాటర్ ఫాల్. ఇలా వాటర్ ఫ్లో అవుతూ ఒక గుండం నుంచి ఒక గుండం, ఒక గుండం నుంచి ఒక గుండం ఇలా కంటిన్యూగా కిందికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు మనం మరోవైపు వెళ్దాం. ఎక్కడైతే పాండవులు వనవాస టైంలో ఈ యొక్క ప్రదేశంకి వచ్చినప్పుడు వారి యొక్క వస్తువులు అవన్నీ దాచుకోవడానికి ఒక గుహనైతే నిర్మించడం జరిగింది. అది చూడబోతున్నాం మనం ఇప్పుడు. చూస్తున్నారుగా. ముందుగా అక్కడికి వెళ్ళే టైంలో ఎంట్రన్స్లో చూడొచ్చు మీరు, అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది. చూస్తున్నారా? ఇక్కడ కాస్త ముందుకెళ్తే ఆ ప్రదేశం అయితే వస్తుంది. ఇక్కడ చూడొచ్చు పాదాలు. ఇది పూర్తిగా రాతి లోపటే ఉంది గుహది. ఇక్కడ మీకు ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఎక్కడ పాండవులు తీసుకున్నా కూడా అర్జునుడు మరియు భీముడే చాలా చాలా వరకు అయితే గుహలు నిర్మిస్తారు వాళ్ళిద్దరే. ఎందుకంటే భీమునికి తెలుసు వందేనుగుల బలం అయితే ఉంటుంది కదా, వెయ్యి ఏనుగుల బలం అంత. అందుకే ఎక్కువ శాతం అయితే వారు ఎక్కడికి వెళ్ళినా సరే భీముని భీముడు దాదాపు గుహలు అయితే నిర్మిస్తారు. అందుకే ఇక్కడ మా తెలంగాణలో చాలా వరకు ఇటు వరంగల్ నుంచి ఆదిలాబాద్ వరకు ప్రతి ఒక్క చోట, ఖమ్మం ప్రతి ఒక్క చోట మీరు భీముని పాదాలు, భీముని గద ఇలా చాలా అయితే ఉంటాయి. ఓకేనా? ఇప్పుడైతే మన వాళ్ళ యొక్క ఆయుధాలు భద్రపరిచిన ప్లేస్ని అయితే చూపిస్తా. చూస్తున్నారు కదా, ఈ ప్రదేశంలోనే వారి ఆయుధాలు అయితే దాచడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర మొత్తం. ఇక్కడ ముందుకెళ్తే మనకు నాగదేవతలు అయితే కనిపిస్తుంది ఒక గుహ అయితే మీకు మీకు అది చూపించే ప్రయత్నం చేస్తాం. కాస్త ఇటువైపు వెళ్ళే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ మొత్తం దాదాపు మీరు చూస్తే పాకురే ఉంటుంది. చూస్తున్నారా, జాగ్రత్తగా అడుగులు వేస్తుండాలి. ఎక్కడ చూసినా మీకైతే చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అయితే మీకు కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు గమనిస్తే మీకు ఈ గుహలో నాగదేవతలు ఉంటారు. దాదాపు మీకు అక్కడ కరెక్ట్గా గమనించండి, నాగదేవతలు కనిపిస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఇవి వచ్చేసి నాగదేవతలు అని అంటారు. ఇలా చూస్తే కొండకు డైరెక్ట్ డైరెక్ట్ కిందికి లోపల దాకా వెళ్తుంది. సేమ్ ఆ నాగంపాము ఆకారంలో అయితే ఉంటుంది స్ట్రక్చర్. మరియు ఈ కొండ కూడా చూడొచ్చు, అక్కడ ఇక్కడ ఈ చిన్న చిన్న బేసెస్ పైనే ఇదైతే ఉండడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇలా ఈ వాటర్ అయితే ఫ్లో అవుతాయి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకి ఇక్కడైతే చిన్నగా వాటర్ ఫౌంటైన్ లెక్క అయితే ఏర్పడింది. చూస్తున్నారు, మనం ముందుకెళ్తే మనకు యమగోళం ఉంటుంది. అక్కడి నుంచి వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం, వెళ్దాం పదండి. ఇట్లా పక్కనే మెట్లు కనిపిస్తున్నాయి చూడండి. ఈ మెట్ల ద్వారా మనం పైకి వెళ్ళాలి. అప్పుడే మీరు రాముని పాదాలు అయితే చూడబోతున్నారు. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం, పైకి వెళ్దాం పదండి. ఇప్పుడు పైన పైన చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇంకా మనం ముందుకు వెళ్ళాలి లాస్ట్ వరకు. అక్కడ రాముని పాదాలు అయితే కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. చాలా వరకు ఇక్కడ దాదాపు చాలా గుండాలు ఉన్నాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టు నూట ఎనిమిది గుండాలు. చాలా వరకు గుండాలు అయితే అంటే మూసుకపోయినాయి అని అంటారు కదా, మట్టి ఇట్లా పడి. కానీ మిగతా అయితే చూడొచ్చు. అందుకే ఎక్కడ చూసినా మీకు పిల్ల కాలువలే కనిపిస్తాయి. చూస్తున్నారుగా, ఇక్కడెక్కడ చూసినా కూడా మీకు పిల్ల కాలువలే కనిపిస్తాయి. ఇవన్నీ గుండంలోకే ఈ వాటర్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి. చైన్ సిస్టంలో ఎట్లుంటుందో ఆ మోడల్గా అయితే ఒక గుండం తర్వాత ఒక గుండం అయితే ఉంటాయి. చూడొచ్చు. ఇక్కడ మీరు కొన్ని గుండాలు అయితే గమనిస్తే చూడొచ్చు. చూస్తున్నారుగా, గుండాలు కనిపిస్తున్నాయి కదా. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ గుర్తుపెట్టుకోండి, మెట్లు ఎక్కిన తర్వాత రైట్ లెఫ్ట్ రెండు దిక్కులు ఉంటాయి. లెఫ్ట్ దిక్కు వెళ్తే ఆ దారి మాత్రం చాలా కష్టంగా ఉంటాయి. రైట్ సైడ్ వెళ్తే మాత్రం మీకు ఇటు సైడు మీకు దాదాపు ఆరో మార్క్స్ ఇట్లా కనిపిస్తాయి. అందుకే రైట్కి వెళ్ళేందుకు ప్రయత్నం చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్రత్యేకమైన గుండం దగ్గరికి రావడం జరిగింది. చూస్తే ఇటు బ్రిడ్జ్ మోడల్ ఉంది కదా, చూస్తున్నారు కదా, చూడ్డానికి రెండు చండ్ల మోడల్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం యమగోళం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉన్న అన్ని గుండాలలో దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇక్కడ పూర్వం ఋషులు మునులు కూడా ఈ గుండంలో స్నానం ఆచరించేవారు. అందుకే పాపాలు పోవాలంటే ఈ గుండంలో అటు ఇటు ఏడు సార్లు నడవాలన్నట్టు. అది ఎలాగో చూపిస్తుంది. దీని ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. చూస్తున్నారా, కాస్త లోతుకి వెళ్ళాలి అవతల వైపు. మనం ఇక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అటువైపు చూపిస్తారు. ఇలా లోతుకి నడుచుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారుగా, ఇలా అయితే గుండం అవతల వైపుకి వెళ్ళాలి మనం. చూడొచ్చు, ఇలా ఏడు సార్లు అటు ఇటు వెళ్ళాలి. అటు ఇప్పుడు అటువైపు వెళ్దాం.
చూస్తున్నారుగా, ఇలా ఏడు సార్లు అయితే వెళ్ళాలి. వెళ్తే పాపాలు అనేది వెళ్తాయట. ఇప్పుడు మనం ముందుకెళ్దాం. చెప్పినట్టు రైట్ సైడ్లో వస్తే మీకు ఇట్లా ఆరో మార్క్స్ అయితే కనిపిస్తాయి. ఈ ఆరో మార్క్స్ ఫాలో అవుతూ ముందుకైతే వెళ్ళాలి. ఇవి డైరెక్ట్గా మిమ్మల్ని రాముని పాదాల దగ్గరికే తీసుకెళ్తాయి. చూడవచ్చు ఇక్కడ నుంచి కూడా ఎలా ఉందో. ముందుకెళ్దాం పద. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది కదా ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడవచ్చు ఎలా ఉందో. సాగుదాం పదండి. యాక్చువల్లీ ఎప్పుడైనా ఎవరో ఒకరు ఉంటారు, కానీ ఈసారి అయితే ఎవ్వరూ లేరు, మనమే సోలోగా ట్రావెల్ అయితే చేస్తున్నాం. చూడవచ్చు. ఈ ఆరోమాక్స్ మాత్రం మర్చిపోకండి, రెడ్ కలర్ పెయింట్. ఇవి ఫాలో అవుతూ వెళ్తే సరిపోతుంది మీకు, డైరెక్ట్ అక్కడ దాకా వెళ్ళచ్చు. చూస్తున్నారు కదా ఎలా ఉందో వ్యూ మాత్రం. ఇక్కడ చూడవచ్చు. చూడ్డానికి సొర చేప ఉంటుంది కదా, వేల్ వేల్స్ ఉంటాయి చూడండి, పెద్ద పెద్ద చేపలు. ఆ మోడల్గా ఉంది కదా ఈ గుట్ట మాత్రం చూడ్డానికి. దగ్గరికి వెళ్ళి చూపిస్తా. మొత్తం ఈ బండ జారుతుంది, చెప్పులు లేవు కదా అందుకే ఇటువైపు బండలు గుచ్చుకుంటానే ఇటువైపు మళ్ళా జారుతుంది. చూడొచ్చు, ఆరమాక్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి ఒక్కసారి చూడండి ఎలా ఉందో వ్యూ. ఇక్కడ నుంచి మనం కాస్త ఎక్కాల్సి అయితే వస్తుంది, పైకి ఎక్కాలి. చూస్తున్నారుగా ఎలా ఉందో వ్యూ, ఎక్సలెంట్ ఉంది కదా. ముందుకెళ్దాం పద. ఇప్పుడు మనం పైకి ఎక్కినాం, కొద్దిగా పైకి ఎక్కాలి. చూస్తున్నారుగా ఏ విధంగా ఉందో. ఇక్కడ కూడా ఆరమార్క్ గమని గమనించారా? ఇట్లా పైకి ఎక్కుతూ వెళ్ళాలి. కొండ పైకి చేరుకుంటే మీరు ఎంతగానో వెయిట్ చేసే రాముని పాదాలు అయితే చూడబోతారు.
ఇంతకుముందు చూపించా కదా, ఇప్పుడు ఒకసారి ఇక్కడ మీదికెళ్ళి చూపిస్తా చూడండి. పైనుంచి దార అయితే వస్తుంది చూడవచ్చు. ఈ దార ఇలా వెళ్తూ కిందికైతే వెళ్ళడం జరుగుతుంది. మీరు కింద చూస్తున్నారు కదా చిన్న చిన్న గుండాలు, ఇలా నూట ఎనిమిది గుండాలు అయితే ఉంటాయి. ఇలా గుండాలు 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 అట్లా అక్కడ దాకా అయితే రావడం జరుగుతుంది. చుట్టూ చూడవచ్చు వాటర్ ఫాల్స్ లెక్క. ఇంకా ఇప్పుడు వర్షం తక్కువైంది, వర్షం పడితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఇంకా మొత్తం వాటర్ ఫాల్స్ అన్నట్టే. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కాస్త ముందుకెళ్ళాలి. అయితే వీడియో కొద్దిగా లెంత్ ఉన్నా కూడా చూసేందుకు ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇంతకుముందే ఒక ఇద్దరు ముగ్గురు అయితే నాకు కింద కలవడం జరిగింది, అన్న ఎక్కడన్నా పాదాలు కనిపించలేదు నాకని. ఎందుకంటే పెయింట్ కూడా కొద్దిగా పోయింది. నేనైతే చూపిస్తా, వీడియో క్లియర్గా చూస్తే డైరెక్ట్ మీరే వెళ్ళొచ్చు అక్కడికి, పైకి వెళ్దాం. అయితే ఇప్పుడు నేను రాముని పాదాలకు ఎలా చేరుకోవాలో చూపిస్తా, మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు. ఇట్లా పైకి అయితే చేరుకున్న తర్వాత ఇంతకుముందు అయితే చూపించాను కదా, ఇది లోయ. ఇక్కడ వాటర్ ఫ్లో కనిపిస్తుంది చూడండి. ఒకవేళ పెయింట్ పోయినా మీకు అర్థం కాకపోయినా కూడా మీకు ఈజీగా గుర్తుండేటట్టు ఈ వాటర్ ఫ్లో అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయో అక్కడ మీకైతే పాదాలు కనిపిస్తాయి. ఎందుకంటే పాదాలు నిండుతూ ఇలా వస్తాయి కాబట్టి వాటర్ ఇవి కా అక్కడ అయితే మీకు ఈజీగా గుర్తుపట్టచ్చు. చూస్తున్నారుగా వాటర్. ఇప్పుడు మనం మీదికి వెళ్తున్నాం, ఇవి డైరెక్ట్ మిమ్మల్ని పాదాల దగ్గరికి అయితే తీసుకెళ్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు గమనిస్తే రాముల వారి పాదాలు అని అయితే రాయడం జరిగింది పెయింట్. దాదాపు ఇది మీకు కలర్ షేడ్ అయిపోయింది, అందుకే కనిపించట్లేదు. ఇదే ఇక్కడ మీరు గమనిస్తే ఒకటో పాదం మీరు చూస్తున్నారు కదా, రాముల వారి మొదటి పాదం. మడవ చూడొచ్చు ఎలా ఉందో. ఇది వచ్చేసి మొదటి పాదం చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు మడమ చూడొచ్చు, ఇది మొదటి పాదం. ఇప్పుడు మనం రెండో పాదం దగ్గరికి వెళ్దాం. పైకి వెళ్తే మీకు ఇక్కడ చూడొచ్చు, ముందుకెళ్ళాలి ఇట్లనే చూస్తున్నారుగా.
ఇలా ముందుకు రండి. ఇక్కడ మీరు చూస్తే రెండు కనిపిస్తున్నాయి చూడండి. అయితే ఒక పాదం నుంచి ఒక పాదం అయితే గ్యాప్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఎత్తుగా ఉండేవాళ్ళు కదా. అక్కడ కింద మీకు ఒకటో పాదం ఉంటే ఈ మీది కాస్త ఇక్కడ మీకు రెండో పాదం అనేది కనిపిస్తుంది చూడండి. చూస్తున్నారు కదా మడువ. ఇవి సాక్షాత్తు శ్రీరాముల వారే వనవాస సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు వేసిన పాదాలు. ఐదో పాదానికైతే ఒక విశిష్టత ఉంటుంది, పూర్తిగా ఉండదు ఆ పాదం. ఎందుకో కూడా ఆడికి వెళ్ళినాక చెప్తా. ముందైతే ఈ పాదం చూడండి, చూస్తున్నారు కదా రెండో పాదం. ఇప్పుడు వచ్చేసి మనం మూడో పాదం దగ్గర ఉన్నాం. ఈ పాదం కాస్త పెద్దగా ఉంటుంది, కాకపోతే మొత్తం చెట్లు ఉన్నాయి కదా, అందుకే మీకు కనిపించట్లేదు కావచ్చు. కానీ ఒకసారి చూడండి, చూపించే ప్రయత్నం చేస్తా, దూరం నుంచి చూపిస్తా. ఒకసారి చూడవచ్చు, చూస్తున్నారుగా వెనక మడుమ, ఇక్కడ వేలు క్లియర్గా కనిపిస్తుంది. పెద్దగా ఉంటుంది కాబట్టి క్లుప్తంగా క్లియర్గా అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇప్పుడు చెట్లు ఉన్నాయి కానీ చూడవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం నాలుగో పాదానికి వెళ్తున్నాం. చూస్తున్నారుగా నాలుగు అని రాస్తుంది. ఇది వచ్చేసి నాలుగో పాదం, చూస్తున్నారుగా. ఫస్ట్ రెండు పాదాలు మాత్రం దూరంగా ఉంటాయి, తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి పాదాలు అయితే చూడండి. వచ్చేసి ఐదో పాదం, కానీ మీరు కరెక్ట్గా గమనిస్తే మడువు ఉన్నట్టే ఉంటుంది. కాలి కింది భాగం, వేళ్ళ భాగం కాక కింది భాగం ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా. ఎందుకు ఇలా ఉంటుందనంటే ఈ పాదం వేసే సమయంలో బ్రహ్మ రాక్షసుని మీద, అంటే రాక్షసుడైనటువంటి బ్రహ్మ రాక్షసుని మీద ఈ పాదం అయితే వేయడం జరుగుతుంది. అందుకే సగ పాదంతో ఆ రాక్షసుని పాతాళానికి అయితే తొక్కడం జరుగుతుంది. అందుకే ఇక్కడ మీకైతే ఇక్కడ కాలు సగమే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. మిగతా సగంతో ఆ రాక్షసుని అయితే తొక్కడం జరుగుతుంది, చూస్తున్నారా. ఇది వచ్చేసి శ్రీరాములు వారు వేసినటువంటి ఐదు అడుగులు. హోప్ నాకు తెలిసి అయితే పూర్తిగా చూపించాను అనుకుంటా. ఒకసారి మీదికెళ్ళి మీ యొక్క వ్యూ అనేది ఎలా ఉందో ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తా. వీడియో నాకు తెలిసినంత వరకు అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటా. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్తగా వచ్చినా కూడా ఈ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అందుకే కాస్త లెంత్ ఎక్కువైనా సరే పర్లేదు, కానీ వచ్చే వారికి మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండకుండా అందరు చూడాలి అన్న ఉద్దేశంతో అయితే తీయడం అయితే జరిగింది. చుట్టూ చూడొచ్చు. ఈ వీడియో చూసేవారు ఎవరైనా ఉన్నారంటే ఒకసారి నాకు ఛానల్కి వెళ్ళి ప్రీవియస్గా నేను పెట్టిన వీడియోస్ అయితే చూడండి, నాకు తెలిసి మీకు నచ్చితే. ఎందుకంటే గుహలు, పర్వతాలు, ట్రెక్కింగ్స్ అన్నీ ఉంటాయి మీకు. హరిహర కోట ఉంటుంది, బ్రహ్మగిరి పర్వతం ఉంటుంది, త్రయంబకేశ్వర్ ఉంటుంది, హరిశ్చంద్ర ఘాట్ ఉంటుంది, కేదారేశ్వర టెంపుల్ అది పెట్టా, కోనార్క్ టెంపుల్ పెట్టా, మరియు రవ్వలకొండ గుహ పెట్టా, ఈశ్వరిదేవి గుహ, మైలారం గుహ, యాగంటి, మరియు అనేక విషయాలు అయితే నేనైతే క్లుప్తంగా చూపిస్తూ అనేక కిల్లాలు, రామగిరి కిల్లా, ఎలగందుల కోట, దౌలతాబాద్ అతిపెద్ద కోట నేను చూసిన దాంట్లో అతిపెద్ద పిరంగి ఉంది. అలా అనేక వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీకు టైం ఉంటే మాత్రం వెళ్ళి చూడొచ్చు, అద్భుతంగా అయితే తీసా. హోప్ నాకైతే తెలిసి మీకు అది నచ్చుతుంది అనుకుంటా. ఒకవేళ మీరు మీకు ఫ్రీ టైం ఉంటే మాత్రం ఈ వీడియోస్ అన్నీ చూడండి, ఫుల్ టైం పాస్ అవుతుంది, ఫుల్ నాలెడ్జ్ కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి అయితే వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు వాటర్ ఎలా ఫ్లో అవుతున్నాయి, అచ్చం స్నేక్లా అయితే అనిపిస్తుంది మీకు. చూస్తున్నారు కదా, పచ్చదనంతో ఏర్పడినటువంటిది చూడొచ్చు ఎలా ఉందో. ఇప్పుడైతే మనం పైకి అయితే చేరుకోవడం జరిగింది. ఇదే టాప్ మోస్ట్ పాయింట్. ఇక్కడ ఇక్కడ నుంచి వ్యూ చూడొచ్చు, నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి రాముని పాదాల యొక్క ఫోర్త్ వీడియో అయితే నేను చూపించడం జరిగింది రాముని గుండాలకు సంబంధించి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటా. మీ Ali Vihari, keep watching.